మా ఫోన్లు ట్యాప్ చేస్తున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుకుంటూ సొంత పార్టీ ఎమ్మెల్యేలు మొరబెట్టుకుంటున్నారు. కానీ దీన్ని ఎవరు వైరల్ చేయడం లేదు, ఎవరు కూడా తెలంగాణ సమాజానికి చూపించే ప్రయత్నం చేస్తలేరు. అది పోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూల్చడానికి బీఆర్ఎస్ పార్టీ అవసరం లేదు, బీజేపీ పార్టీ అవసరం లేదు, సిపిఎం పార్టీ అవసరం లేదు, ప్రజలు కూడా అవసరం లేదు. వాళ్ళ పార్టీలో వాళ్ళే వాళ్ళ ప్రభుత్వాన్ని కూలగొట్టుకుని వాళ్ళే తన్నుకుంటారు. ఆ రోజు వస్తుంది, మీరు చూద్దురు. నిజంగానే ఫోన్ ట్యాపింగ్ ముచ్చట చూసుకుంటే మా ఫోన్లు ట్యాప్ చేస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డిపై మండిపడ్డ రాజగోపాల్ రెడ్డి, మా అన్న నేను మాట్లాడుకునే మాటలు నీకెందుకు, సహచర మంత్రుల ఫోన్లు ట్యాప్ చేయడానికి సిగ్గులేదా? మిస్ వరల్డ్ పోటీలకు వచ్చిన అందాల భామల ఫోన్లు కూడా ట్యాప్ చేశారు. నా దగ్గర ఫోన్ ట్యాపింగ్పై అన్ని ఆధారాలు ఉన్నాయి. వారం రోజుల్లో ఆధారాలన్నీ మీడియా ముందు పెడతా, అధిష్టానంకు అన్ని ఆధారాలతో ఫిర్యాదు చేస్తా. ఇంకెక్కడ ఇక దెబ్బకు రేవంత్ రెడ్డి పరువు ఉన్నది కాస్త ఊడి బజార్లో పడేటట్టే ఉంది. ఈయన ఎట్లా తయారంటే రాజగోపాల్ రెడ్డి ఏకులా వచ్చి మేకులా తయారంటే సామెత ఉంది కదా, ఆ తిరగాని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి హెడేక్గా మారిండు, ఒక తలనొప్పిగా మారిండు. రేవంత్ రెడ్డి చేసిన అక్రమాలు, రేవంత్ రెడ్డి చేసిన అన్యాయాలు, రేవంత్ రెడ్డి చేసిన కబ్జాలన్నింటినీ రాబోయే రోజుల్లో బయట పెడతా. మా అన్న నేను ఇద్దరము మా ఇష్టానుసారంగా ఏదో మేము మాట్లాడుకుంటాం, మా ఫోన్లు ట్యాప్ చేసి వినాల్సిన అవసరం నీకే వచ్చింది. ఫోన్ ట్యాపింగ్ మీద అన్ని ఆధారాలు నా దగ్గర ఉన్నాయి, ఆ ఆధారాలతోటి నేను వచ్చి కూర్చుంటా, బరాబర్ దాని మీద మాట్లాడుకుందాం. రేవంత్ రెడ్డి అంతు చూసేంత వరకు వదిలే ప్రసక్తి లేదనుకుంటూ రాజగోపాల్ రెడ్డి కంకణాన్ని కట్టుకున్నాడు. కంకణాన్ని కట్టుకొని ఎట్లా చేసైనా రేవంత్ రెడ్డిని బద్నాం చేయాలి. గతంలోనే ఆయన ఎట్లా తిట్టిండో తెలుసు మీకు, రేవంత్ రెడ్డిని ఎట్లా తిట్టిండో చూశారు కదా. అట్లా తిట్టిన మనిషి ఈరోజు కొన్ని రోజులు మంచి కలుసున్నారు, మంత్రి పదవి ఇస్తాడేమో ఈయన ఆశగా ఎదురు చూసిండు. తర్వాత ఏమైందంటే దెబ్బ కొట్టడంతో రాజగోపాల్ రెడ్డి రివర్స్ అయ్యిండు, యూటర్న్ తీసుకొని రేవంత్ రెడ్డికే అన్ని వైపులుగా ఉచ్చు బిగించుకుంటూ వస్తూ ఉన్నాడు. రైతు బంధు పైన, రేవంత్ రెడ్డి అక్రమాలపైన, రేవంత్ రెడ్డి మహిళల్ని ఏ విధంగా వేధించాడని ఇక్కడ చెప్తున్న తీరుగానే అన్ని బండారం బయట పెడతా, నా దగ్గర ప్రతి ఒక్క proof, I have every evidence అనుకుంటూ, ప్రతి ఒక్క ఎవిడెన్స్ ఉంది నా దగ్గర అనుకుంటూ రాజగోపాల్ రెడ్డి చెప్పిన ముచ్చట. కానీ నిజం చెప్పుకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దించాలంటే, రేవంత్ రెడ్డి ఈ పదవే నాకొద్దు అని తలబట్టుకొని దిగాలంటే ఒక్క రాజగోపాల్ రెడ్డి గారు చాలు. నిజానికి అన్ని మంత్రి శాఖలు కింద పెట్టుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పటిదాకా మంత్రి విస్తరణ కూడా సరిగ్గా చేయలే. అందులో ఫోన్ ట్యాపింగ్ విషయం ఇది మస్తు దుమారం లేపుతా ఉంది. ఉన్న మంత్రుల ఫోన్ ట్యాపింగ్ చేసి ఉండేది, ఉన్న ఎమ్మెల్యేల ఫోన్ ట్యాప్ చేసి ఉండేది. అది పోనీ వెంకటరెడ్డి కోమటిరెడ్డి బ్రదర్స్ది అసలే వాళ్లకు రాహుల్ గాంధీ దగ్గరని పదే పదే రేవంత్ రెడ్డి గారు ఫోన్ ట్యాపింగ్ చేస్తూ ఉన్నాడు వాళ్ళది. కానీ దీనిపైన పక్కా ఆధారాలతోటి వెంకటరెడ్డి కోమటిరెడ్డి రేవంత్ రెడ్డి గారిని దింపే ప్రయత్నం బరాబర్ చేస్తున్నారు.